హాయ్ అండి అందరికీ, welcome back to Loki vlogs. ఈరోజు మనం సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేయాలో చూసుకుందాం. ఇలా చేశారంటే మిమ్మల్ని ఎవరైనా వావ్ అనాల్సిందే. ఫస్ట్ మొదటిగా ఏమేమి కావాలో చూసుకుందాం. ఈ ఫోర్ ఐటమ్స్తోనే మనం పాయసం తయారు చేస్తున్నాం ఈరోజు. ఫస్ట్ మొదటగా సగ్గుబియ్యాన్ని బాగా కడిగేసి ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసి అందులో ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను కొంచెం పాలు ఎక్కువ క్వాంటిటీ తీసుకుని చేస్తున్నాను, ఎందుకంటే పాయసం పాలల్లో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి నేను కొంచెం వాటర్ మాత్రం వేసాను. పాలు మాత్రం హాఫ్ లీటర్ వరకు వేసాను, జస్ట్ కొంచెం మాత్రమే ఉంచాను. నెక్స్ట్ వేరే బర్నర్ ఉంటుంది కదండి, వేరే బర్నర్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో టూ are three spoons నెయ్యి అనేది వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేవి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అనేవి ఫ్రై చేయాలండి. నా దగ్గర కిస్మిస్ లేదు కాబట్టి వేయలేదండి. కిస్మిస్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అవి బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత వెంటనే వేరొక బౌల్లోకి తీసుకొని ఉంచుకుంటాం. నేను సగ్గుబియ్యం ఏదైతే గ్లాస్తో తీసుకున్నా సేమ్ గ్లాస్ పాయసం కూడా తీసుకున్నానండి. సేమ్ అది కూడా ఏంటంటే ఆ నెయ్యిలోన ఒక జస్ట్ బ్రౌన్ కలర్, చాలా తక్కువ వరకు, అంటే ఎక్కువ రెడ్ రెడ్డిష్ వచ్చినంత వరకు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే స్మెల్ వస్తుంది కదా. అట్లా పాయసం స్మెల్ వస్తే ఎవరు తినడానికి ఇష్టపడరు కదా. జస్ట్ కొంచెం చిన్న బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మాత్రమే ఫ్రై చేయండి. నెక్స్ట్ అది వేరే వేరే బౌల్లోకి తీసుకొని ఉంచండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇప్పుడు పంచదార పంచదార ఎంత క్వాంటిటీ తీసుకోవాలో చూసుకుందాం. నేను రెండు గ్లాసులు తీసుకున్నాను, అంటే ఒక గ్లాస్ సగ్గుబియ్యం, ఒక గ్లా గ్లాసు పాయసం తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ సరిపోతుందండి. కాకపోతే మా ఇంట్లో కొంచెం ఎక్కువ షుగర్ తింటారు కాబట్టి నేను two and half two and half వేసుకున్నాను. పాలు అయితే మరిగిపోయాయి కదండి, అందులో ఈ సగ్గుబియ్యం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, అవి వేసి ఒక టూ త్రీ మినిట్స్ అనేవి అట్లా ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం పాయసం ఫ్రై చేసి ఉంచుకున్నాం కదండి, ఆ పాయసం కూడా అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలాగా రెండింటిని కొంచెం సేపు మరగనివ్వాలి. ఇప్పుడు షుగర్ కూడా యాడ్ చేసేస్తామండి. కొంచెం ముందేసినా పర్వాలేదు, వెనక్కి వేసినా పర్వాలేదు. షుగర్ అనేది వేగంగానే మిక్స్ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. అది కూడా కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అలా అయిపోయిన వెంటనే మనం ముందుగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసి ఒక టెన్ మినిట్స్ అలా మరిగించుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇలాచీ పౌడర్ ఒక ఎత్తు అండి. చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది సేమియా సగ్గుబియ్యానికి.
అండ్ ఇంకోటి ఏంటంటే సేమియా సగ్గుబియ్యం అనేది మనకు బాడీకి చాలా అంటే చాలా హెల్దీ అండి, చాలా మంచిది. బాడీని కూల్గా ఉంచుతుంది. బాడీ వేడి చేసింది అంటారు కదా, అలాంటి టైంలో సగ్గుబియ్యం సేమియా చేసుకుని తినండి, చాలా మంచిది. ఇప్పుడు మొత్తం అయిపోయింది కదండి. మనం ఇప్పుడు ఈ సేమియా సగ్గుబియ్యాన్ని వేరే బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలాగుందో ఒకసారి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching. Please subscribe.